గ్రీన్ఫీల్డ్ హైవే పేరుతో తమ వ్యవసాయ భూములను లాక్కోవద్దని రైతులు డిమాండ్ చేశారు. Luxettipet to Mancherial greenfield highway నిర్మాణంలో భాగంగా తమ వ్యవసాయ భూములను లాక్కునే యత్నం చేస్తున్నారంటూ మంచిర్యాల జిల్లా కేంద్రంలోని ఐబీ చౌరస్తాలో రైతులకు నిరసనకు దిగారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ లక్సెట్టిపేట, హజీపూర్ మండలాల రైతులు గతంలో ఎల్లంపల్లి ప్రాజెక్టు కోసం తమ విలువైన భూములు ఇచ్చారని గుర్తు చేశారు. నిర్వాసితులకు అరాకొరా నష్టపరిహారం ఇచ్చి మోసం చేశారని ఆవేదన వ్యక్తం చేశారు. మళ్లీ ఇప్పుడు గ్రీన్ఫీల్డ్ హైవే పేరుతో మరోసారి తమ భూములను లాక్కోవాలని చూస్తున్నారని వారు మండిపడ్డారు. ప్రాజెక్టు రూట్ మ్యాప్ను మార్చి తమకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో పోరాటాలకు సిద్ధమవుతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఆయా మండలాల రైతులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
రోడ్డున పడే విధంగా మరి ఈ భూములను కోల్పోతున్నారు. కాబట్టి ఇంతకుముందు ఏవైతే గ్రీన్ఫీల్డ్ హైవే మొదట దాన్ని సర్వే చేసిండ్రో అదే విధంగా అదే గ్రీన్ఫీల్డ్ హైవేను మరి ప్రభుత్వము అదే పని జరగాలి. లేని లేనట్టయిందే ఉంటే రైతులందరూ కూడా మరి ఈ యొక్క ఇదివరకు ఎల్లంపల్లి ముప్పులో మునిగిపోయిన బాధితులే కాబట్టి మరి వాళ్లకు ఒక్క గుంట భూమి కూడా లేని పరిస్థితిలో మరి రోడ్డు మీద పడే అవకాశం ఉన్నది. కాబట్టి మరి కేంద్ర గవర్నమెంట్ కానీ స్టేట్ గవర్నమెంట్ కానీ మరి ఈ యొక్క రైతుల బాధను అర్థం చేసుకొని మరి ఈ యొక్క గ్రీన్ఫీల్డ్ ముప్పు బాధితులను మరి వీళ్ళ యొక్క బాధలు అర్థం చేసుకొని ఈరోజు ఎర్రటి ఎండలో అంబేద్కర్ సాక్షిగా మరి ఈరోజు అంబేద్కర్ ముందు నిరసన తెలపడం జరిగింది. ఏదైతే రైతుల మీద దయ ఉంచి ఈరోజు మరి మన ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు గారు కానీ పెద్దపల్లి నియోజకవర్గం పార్లమెంటు సభ్యులు గడ్డం వంశీ కుమార్ గారు మరి ఈ యొక్క రైతుల బాధను అర్థం చేసుకొని ఈ యొక్క.